ఇది రాజకీయ కుట్రే. టీబీజేకేఎస్ గౌరవ అధ్యక్ష పదవి నుంచి తప్పించడం అందులో భాగమే. brs mlc kavitha నిబంధనలకు విరుద్ధంగా పార్టీ ఆఫీసులో ఎన్నిక జరిగింది. బొగ్గుగని కార్మికులకు బహిరంగ లేఖ అంటూ మనం వార్త చూస్తా ఉన్నాం. ఈ కవితక్క america పోయినప్పుడల్లా ఒక పెద్ద సమస్య ఏర్పడతా ఉన్నది. america వైపు america ఇంత ముందు పోయినప్పుడు ఓ లేఖ లీక్ అయ్యింది. ఏంది, కవిత తన తండ్రికి రాసిన లేఖ లీక్ అయింది. మళ్ళీ చిన్న కొడుకు americaకు తీసుకెళ్ళింది పై చదువుల కోసం వెళ్తే వెళ్ళింది. ఆ americaలో వెళ్ళ వెళ్ళగానే సింగరేణి బొగ్గు బొగ్గుగని కార్మికులకు గౌరవ అధ్యక్షురాలుగా ఉన్న కవిత పదవి తీసేసి తీసేసిర్రు అక్కడ. ఇంతకుముందు ktr కూడా ప్రకటించింది కదా, కొప్పులేశ్వరికి ఇస్తామని చెప్పి అంతకుముందే ప్రకటించారు. అది ఆమె లేని సమయం చూసి ఆ పదవి కూడా ప్రకటించారు. నెక్స్ట్ ఏంది మరి, నెక్స్ట్ ఏంది, కవిత ఏమైనా brs సస్పెండ్ అయ్యే అవకాశం ఉన్నదా? ఇదే చర్చ జరుగుతూ ఉంది. brs పార్టీ నుంచి మెల్లమెల్లగా కవితను సస్పెండ్ అయ్యే అవకాశం ఉందని కనిపిస్తుంది. లేదంటే ఈమె పోయి ఫామ్ హౌస్ పోయి తండ్రి కాడికి పోయి ktr కాడికి పోయి ఏమన్నా ఏ సరిగా నా తప్పు ఒప్పు అయిపోయింది మళ్ళీ మీ పార్టీలో కొనసాగుతా అంటదా, లేకపోతే ఏమైనా లిక్కర్ కేసు ఉంది, రేపు ఎలక్షన్లో మాకు ఇబ్బంది జరుగుతుంది, మళ్ళీ ఇబ్బందులకు గురయ్యే అవకాశం ఉందని చెప్పి ఏమైనా సైడ్ సైడ్ చేసే ప్రయత్నం brs ఉన్న kcr ktr చేస్తూ ఉన్నారా? పలు రకాల క్వశ్చన్లు అయితే వస్తూ ఉన్నాయి. మొత్తానికి ఏమంటారు, చినిగి చినిగి వానైన చినుకు చినుకు వానైనట్టు ఇక్కడ ఏమైతా ఉంది, ఇక్కడ వీళ్ళ మధ్య ktr మధ్య కవిత మధ్య మాత్రం ఆ పచ్చగడ్డి దగ్గర దగ్గర బగ్గున మంటలేసినట్టే అట్లే ఉంది వీళ్ళ పరిస్థితి. ఇప్పుడు రాఖీ కడతాను మెసేజ్ పెడతా కూడా నేను అవుట్ ఆఫ్ స్టేషన్లో ఉన్నా అని చెప్పి ఆయన లగచర్ల మహిళను తీసుకొచ్చి ఆయన రాఖీ కట్టించుకున్న విషయం కూడా అందరికీ తెలుసు, అందరు చూసారు కూడా. ఈ విషయం ఏంది కావాలని చెప్పి ఇప్పుడు కవితని brs పార్టీ నుంచి గెంటేసే ప్రయత్నం జరుగుతూ ఉన్నట్టు కనిపిస్తా ఉంది. ఇక్కడ ఏంది, పొమ్మ లేక పొగబెట్టే ప్రయత్నం జరుగుతూ ఉంది. మెల్లమెల్లగా ఏం చేసారు, ఇప్పుడు ఆమెకున్న గౌరవ అధ్యక్ష పదవి కూడా తీసేసారు. అంటే నెక్స్ట్ ఏంది, సస్పెండే అనే అయితే వార్త అయితే జరుగుతూ ఉంది. ఇక చూడాలి మరి. ఇప్పటికే ఇప్పటికే మాట్లాడుతున్నాం, ఆ ప్రత్యక్షంగా వచ్చి ఆమె ప్రశ్నిస్తుంది, వాళ్ళ పార్టీని ప్రశ్నిస్తుంది, వాళ్ళ పార్టీలో ఉన్న నాయకుల మీద ఆరోపణలు చేస్తూ ఉంది మీడియా ముందుకు వచ్చి, అయినా కానీ ఆమె మీద చర్యలు లేవు. ఇప్పటికే ఒక చర్చ జరుగుతూ ఉంది తెలంగాణలో. ఆ kcr గారు మీరు ఇప్పటికే రాజయ్యను ఇటు రాజేందర్ను మీరు ఆరోపణలు వస్తే సస్పెండ్ చేశారు, మరి మీ కవిత బహిరంగంగా వచ్చి ఆరోపణలు చేసినా కానీ మీరు ఎలాంటి చర్యలు తీసుకోవట్లేరు. అంటే మీ పార్టీలో, మీ brs పార్టీలో మీ ఫ్యామిలీకి ఒక రాజ్యాంగమా, మిగతా వాళ్ళకి ఒక రాజ్యాంగమా అని చెప్పి ఓ చర్చ జరుగుతూ ఉంది. kcr మరి ఏ నిర్ణయం తీసుకుంటాడో ఏందో చూడాలి. రేపు బహిరంగ సభ పెట్టబోతా ఉన్నారు, అందులో ఏమన్నా చెప్తారా ఏందో చూడాల్సిన అవసరం అయితే ఉన్నది. మొత్తం మీద అయితే దూరంగానే ఉంటుంది పార్టీకి, పార్టీ కండువా ఏం వేసుకోవడం లేదు. telangana jagruthi పేరు మీదనే ఆమె ఆమె పనులు కొనసాగిస్తూ ఉంది, ఫైట్ చేస్తూ ఉంది.